నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
శ్రీ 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 భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవస్థానంలో కార్తీక మాస పూజలు. పాన్గల్ మండలం మహమ్మదాపూర్ గ్రామంలో శ్రీ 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 భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవస్థానంలో కార్తీక మాస పూజ పురస్కరించుకొని పూజా కార్యక్రమాలు జరిగాయి. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. వారితో పాటుగా మూసిని శ్రీనివాసులు, వారి కుటుంబ సభ్యులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. S R seven T V news Panagal mandal reporter K P Reddy.
అందరూ పట్టుకోండి. ఓం శ్రీమద్ఘోర వీరభద్రేశ్వర స్వామి దేవతా బ్రహ్మ. ఓం రుద్రం రౌద్రావతారం ఉదయనయనం ఊర్ధ్వకేశం వ్యోమాంగ భీమరూపం గిరిగిరి రభస్వాలాముతాంగం భూత ప్రేతానాథం ఖడ్గపాత్రం తం వందే లోకైకవేం చామలం వీరభద్రం శ్రీమద్ఘోర వీరభద్రేశ్వర ధ్యాయామి. చెప్పండి. ఓం తత్పురుషాయ విద్మహి.
ఓం తత్పురుషాయ ఓం వీరభద్రాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఓం వీరభద్రాయ నమః.
తీయండి. ఓంకారం రాయండి. ఓంకారం దాని ఓం అని రాయండి.
దేనిలో?
దానిలో చెంబులే
ఓం.
ఓంకారం లిఖిత్వా మళ్ళీ చేయండి. ఓం గంగే చ వినిజీవా సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కృష్ణమకిరాం పంచగంగా తకీర్తరుద్రాది దేవతా ఆవాక్య అష్టౌ సంప్రోక్ష ఓంకారం లిఖిత్వా ఓం తీసేయండి, చేయండి. ఓం ద్రాపే ద్రాం ఏషాం పురుషాణాం ఏషాం పశూనాం
ఏం కాదు, ముట్టుకొని తల్లిదండ్రి కదా.
కార్తీక మాస విశేష గోత్రస్య సదస్య భద్రకాళి వీరభద్ర చెప్పండి. భద్రకాళి సహిత వీరభద్ర స్వామి దేవాలయ సన్నిధే మమ
తినమా?
అయిపోయిందా?
సర్వగ్రహ అరిష్ట నివారణ
తినొచ్చా?
నివారణ కార్తీక మాస వాయన మహం కరిష్యే.
అర్థం కార్తీక మాస శుభసమయే వాయనదానం మహం కరిష్యే. మూడు సార్లు అండి. ఇస్తినమ్మ కూర్చున్నమ్మ కూర్చున్నమ్మ కూర్చున్నమ్మ.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం. నువ్వు ఒక ఇస్తారా పెట్టిరా
దీర్ఘమాయుష్మాన్ భవ.
అవును, దీపాలు
ఓం ప్రభవాది
కాదంటది.
కొద్ది విజయగడ మెల్లగా తిరుగు విజయగడ అంటే తిరుగు. అట్లా పట్టుకో, అట్లా పట్టుకో.
అటు అటు ఒక్కరు, ఇటు ఇక్కడ అట్లా.
ఇక్కడ దేవుడు దేవుడు
ఇక్కడ నువ్వు కూడా అక్కడే పో, బావ సైడే
వచ్చేసేదా?
అస్మిన్
పో. నువ్వు బావ.
ఎస్ మూసిన
చూసిన వంశోద్భవస్య
మోషణ వంశోఘర్ష
వంశ
నీ పేరు మీ భార్య పేరు
చక్కది ఫోటోది
శ్రీనివాస్ సాగర్
శ్రీనివాస్ నామధేయస్య
లక్ష్మి.
ఇంటూ.
శ్రీనివాస్ నామధేయస్య
శ్రీనివాస్ నామధేయ
శ్రీనివాస్ నామధేయ
సహధర్మపత్నిం సహ
సర్మప సహ
సహధర్మపత్ని
ధర్మపత్నిం
పత్ని లక్ష్మి.
లక్ష్మీ నామధేయస్య మమ
లక్ష్మీ నామధేయ మమ
మమ
సకుటుంబానాం
సకుటుంబాన
సకుటుంబాన
క్షేమ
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 స్థైర్య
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 విజయ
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 అభ్యుదయార్థం
అభ్యుదయ
అభ్యుదయార్థం
శ్రీ శ్రీ గో వీరభద్రస్వామి
శ్రీ వీరభద్ర స్వామి
శ్రీ వీరభద్రస్వామి
దేవత
దేవత
దేవత సంపూర్ణ
సంపూర్ణ అనుగ్రహ
సంపూర్ణ అనుగ్రహ
అనుగ్రహ
ఫలసిద్ధ్యర్థం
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 కార్తీక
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 దీపదాన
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 మహం
అహం
మహం
కరిష్యే.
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 ఓం శ్రీ వీరభద్రాయ నమః. ఈరోజు మాందాపూర్ గ్రామంలో కార్తీక మాస నిత్య అభిషేక కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు నేను అనగా మూసిని శ్రీనివాసులు మాందాపురం గ్రామం నుంచి ఈరోజు అభిషేకం చేయడం జరిగింది. చాలా ఇది పూజ చేయాలంటే చాలా అదృష్టం. పూజ చేయడం కొరకు ఎంత అదృష్టం ఉంటే ఇలాంటి పూజలు జరుగుతాయి. చేయడానికి ఎంతోమందికి అవకాశం రాదు. ఈ అవకాశం చాలా మంచిగా వచ్చింది. దేశ దేశాల్లో చూసినా కూడా వీరభద్ర స్వామి గుడులు అనేటివి చాలా తక్కువగా ఉంటాయి. మన భారతదేశంలో కాకుండా వేరే ఎక్కడ ఎక్కడ కూడా వీరభద్రుడు చాలా తక్కువ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క వీరభద్రుని పూజ ఎక్కడెక్కడి నుంచో జనాలు వస్తున్నారు, బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. వీరభద్రుని మహిమలు అసలు మన ఊర్లో ఉన్నాము, మనకు చాలా తెలియని విషయాలు, చాలా భక్తి, చాలా భక్తితోటి చాలా నిష్ఠతోటి ఉన్న స్వామి వీరభద్ర స్వామి, భద్రకాళి దేవత ఇద్దరు చాలా మంచిగా పంతులు గారు చాలా బ్రహ్మాండంగా పూజ అభిషేక కార్యక్రమాన్ని కంప్లీట్గా మంచిగా పూజ జరిపించారు. వారికి గ్రామ ప్రజలకు గ్రామ ప్రజల తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. తర్వాత వచ్చేసి
ఏం కంటిన్యూ అవుతుంది.
కంటిన్యూ
హలో, అయితే
కానీ మళ్ళీ వేరే వీడియో అవుతుంది ఇది మళ్ళీ మాట్లాడండి.
ఈ చివరిగా.
చివరిగా నేను చెప్పుకోవాల్సిన విషయం ఏంటి? ఒక నిమిషం, ఒక.